హలో అండి, hi, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ కూడా చేయడం అస్సలు మర్చిపోకండి. మన అందరికీ తెలిసిందే కదా, మార్నింగ్ లేవగానే ఏబీసీ జ్యూస్ తాగితే చాలా మంచిది అనుకుంటారు. మనకి తాగాలనిపిస్తుంది, కానీ ఎవరైనా చేసి పెడితే బాగుండు అనిపిస్తుంది కదా. రోజు చేయాలంటే అదో పెద్ద పని అనిపిస్తుంది. కానీ మనము ఈజీగా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇలా మీరు ఒక్కసారి చేసుకున్నారనుకోండి, వారం అంతా హ్యాపీగా తాగేయచ్చు, హెల్తీగా కూడా ఉంటారు. బీట్రూట్ ఒకటైతే ఒకటి, లేదా క్యారెట్ ఒకటైనా ఒకటి. అలాగే మనము నాన్ వెజ్ తిన్నా, బిర్యానీ తిన్నా డైజెషన్ అవ్వలేదని ఐస్ క్రీమ్స్ అని, కూల్ డ్రింక్స్ అని తాగుతాం కదా. అలా కాకుండా ఇలా సింపుల్గా సబ్జా ఐస్ క్రీమ్ చేసి పెట్టుకోండి, మంచిగా తినేయచ్చు. ఇది తిన్నారంటే చక్కగా డైజెషన్ అవుతుంది. అలాగే ఇవి సబ్జా గింజలు చలవ చేస్తుంది, వేడి కూడా అవ్వదన్నమాట. ఇవి రెండు ఎలా చేయాలో ఇప్పుడు నేను చూపిస్తాను, చూసేయండి. ముందుగా క్యారెట్, బీట్రూటు ఇది పావు పావు తీసుకొని నీట్గా వాష్ చేసేసి పైన పీల్ తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నా అండి. వీటిని మిక్సీ పట్టడం కోసం మరీ చిన్నగా అవసరం లేదు, నార్మల్గా. ఇప్పుడు ముందుగా క్యారెట్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఇందులో ఎక్కువ వాటర్ వేయకండి, ఎందుకో చెప్తాను. ఇలా మంచిగా మిక్సీ పట్టేయండి. మరీ తిరగదు అనుకున్నప్పుడే కొంచెం వాటర్ వేసి ఇలా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఏదైనా వడకట్టేది స్ట్రైనర్ తీసుకొని ఆ మిక్సీ పట్టిన మిశ్రమం అంతా అందులో వేసేసి ఒక స్పూన్ అయినా చేత్తో అయినా సరే చక్కగా కలిపేసి జ్యూస్ అంతా కిందకు వచ్చేలాగా కలిపేయండి. ఓన్లీ మనకు పిప్పే మిగిలాలి. అడుగున మనకి చిన్న చిన్నగా కూడా అంటే స్మూత్గా ఉన్నది కూడా వస్తుంది, అది కూడా పాడేయకుండా మిశ్రమం అంటే వాటర్ లిక్విడ్ దాంట్లో వేసేసేయండి. చూసారా, ఇలా కలిపేయండి. ఒకసారి కలిపేసి ఇప్పుడు మన ఐస్ క్యూబ్స్ ఉంటుంది కదా, దాంట్లో వేసేసేయండి. కలుపుతూ వేయండి, ఎందుకంటే చిన్న మనకి స్మూత్గా ఉండే క్యారెట్ది కూడా వస్తుంది కాబట్టి అది పాడేయకుండా ఇలా జ్యూస్తో పాటు వేసేసేయండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు దీన్ని డీప్ ఫ్రీజర్లో పెట్టేసి ఒక 6 అవర్స్ అలా ఉంచేసారంటే ఐస్ కట్టేస్తుంది. ఇప్పుడు అదేవిధంగా బీట్రూట్ కూడా తీసుకోండి, వాటిని కూడా మంచిగా మిక్సీ పట్టేసేయండి. ఎక్కువ వాటర్ అసలు వేయకండి, ఎందుకో లాస్ట్లో చెప్తాను. కొన్ని తిరగదు అనుకుంటేనే కొన్ని వాటర్ వేసి అలా కలిపేసి పిప్ అంతా తీసేసి జ్యూస్ అంతా కింద వడకట్టేసుకోండి. ఆ వడకట్టిన దాన్ని మనము ఐస్ క్యూబ్స్ ఉంటుంది కదా, దాంట్లో వేసేసేయండి. చూడండి అడుగున ఎంత వస్తుందో. కొంతమంది ఇలా పిప్పితోనే తాగేస్తారు, తాగగలం అనుకున్న వాళ్ళు తాగొచ్చు, మ్యాక్సిమం తాగలేరు స్టార్టింగ్లో అయితే. కాబట్టి తీసేసుకొని తర్వాత కొంచెం అలవాటు అయిన తర్వాత తాగొచ్చు. ఇలా పిప్పు ఉంటుంది కదా, ఇది వేస్ట్ చేయకండి, ఇది మొక్కలకి చాలా మంచిది. చక్కగా మొక్కలకి వేసేసుకోండి. మనం బీట్రూట్ కానీ క్యారెట్ కానీ ఏది కూడా వేస్ట్ చేయలేదు. జ్యూస్ మనం తాగుతున్నాం, పిప్పి మొక్కలకి వేస్తున్నాం. లేదంటే ఏదో ఆవులు ఏవో వచ్చినప్పుడు కూడా పెట్టేయచ్చు మొక్కలు లేని వాళ్ళు. చూడండి, ఇది కూడా ఐస్ క్యూబ్ దాంట్లో వేసేసి చక్కగా డీప్ ఫ్రిడ్జర్లో పెట్టేశారనుకోండి, ఒక 6 గంటల తర్వాత ఇలా ఐస్ అయిపోతాయి.
మన వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోద్దు. ఇప్పుడు వీటిని చూడండి, డైలీ తాగాలి కదా మనం. డైలీ తాగాలనుకున్న వాళ్ళు మొత్తం అవసరం లేదండి, ఒక 4 అవి, ఒక 4 ఇవి, లేదంటే ఒక 3 3 వేసుకొని తాగేయచ్చు. మనము రోజు చేసుకొని తాగాలన్నా, లేదంటే స్కూల్ పిల్లలకి మార్నింగ్ ఇవ్వాలన్నా పొద్దున్నే హడావిడిగా చేయలేం కదా. ఇలా వీక్లీ వన్స్ ఒకసారి చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, మంచిగా 1 వీక్ అంతా మనము తాగొచ్చు, పిల్లలకు కూడా ఇవ్వచ్చు. ఇది బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు, హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళు, స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా మంచిదండి. ఇలా మనం ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోండి, ఎందుకంటే ముందే చెప్పాను కదా మనం వాటర్ ఎక్కువ వేయలేదు, అది చిక్కగా ఉంటుంది. అవి ఐస్ క్యూబ్స్ వేసి ఒక స్పూన్ హనీ వేసుకుంటున్నాను, ఎందుకంటే అది కొంచెం వగరుగా ఉంటుంది మనకి, బీట్రూట్ అనేది తాగలేరు. ఇంకా ఇష్టమైన వాళ్ళు ఒక స్పూన్ నిమ్మరసం కూడా వేసి మంచిగా కలిపేసుకొని తాగేయండి. ఒకవేళ ఇప్పుడు మనం ఎక్కువ చేయాలనుకోండి, ఇలా జిప్ లాక్స్ కవర్స్ ఉంటాయి కదండి, వాటిలో మనం క్యూబ్స్ అన్నీ అందులో వేసేసి మనము డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఒకవేళ డైరెక్ట్గా తక్కువ అవుతుంది అనిపిస్తే ఇలా ఒక 2-3 సార్లుగా మనం చేసేసుకొని టైం ఉన్నప్పుడల్లా క్యూబ్స్ చేసేసుకొని ఇలా జిప్లాక్ కవర్లో వేసేసి వాటిని ఫ్రిడ్జ్లో పెట్టేశారనుకోండి, డీప్ ఫ్రీజర్లో ఒక 1 వీక్ వరకు మనకు ఫ్రెష్గా ఉంటుంది. అంతకన్నా ఎక్కువ చేసుకోకండి, ఒక 1 వీక్ వరకు ఫ్రెష్గా ఉంటాయి, ఏమవ్వదు, తాగితే కూడా బాగుంటుంది. బీట్రూట్ క్యారెట్ రెండు కలిపి తాగలేమనుకున్న వాళ్ళు ఒట్టి క్యారెట్ అయినా తాగొచ్చు, లేదా బీట్రూట్ అయినా తాగొచ్చు. రెండు కలిపి తాగితే ఇంకా మంచిది. యాపిల్ అంటే నేను యాపిల్ వేయడానికి మనం నిలువ ఉంచలేం కదండి, కాబట్టి ఇలా చేసేసుకోండి. ఒకవేళ మీకు టైం ఉంటే అప్పటికప్పుడు కుదిరిన రోజు యాపిల్ వేసుకొని జ్యూస్లో పట్టేసుకొని తాగేయండి. ఇది చాలా మంచిదండి హెల్త్కి. లేడీస్ అయితే ఖచ్చితంగా తాగాలి, పిల్లలకైనా ఎవరికైనా మంచిదే అండి. ఇది బ్లడ్ లేని వాళ్ళు చక్కగా తాగేసేయండి. ఇప్పుడు అలాగే సబ్జా గింజలు మనం ఐస్ క్రీమ్ చూద్దాం ఎలా చేయాలో. ఒక హాఫ్ లీటర్ వాటర్ వేసుకొని ఒక నిమ్మకాయ జ్యూస్ వేసుకున్నాను. దానికి స్వీట్కి సరిపడా నేను షుగర్ వేసాను. షుగర్ వేసి మొత్తం షుగర్ సిరప్ అంతా షుగర్ కరిగిపోయే వరకు కలుపుతూ ఉన్నాను అనమాట. అలా కలిపేసేయండి. కలిపేసిన తర్వాత నేను దీనికి తగ్గట్టుగా ఒక 2 స్పూన్లు సబ్జా గింజలు ముందుగానే నానబెట్టి పెట్టుకున్నా అండి, అవి ఇందులో వేసేసాను. వీటన్నింటిని ఒక్కసారి కలిపేసేసేయండి. షుగర్ మాత్రం మొత్తం కరిగేలా చూసుకోండి. షుగర్గా ఉంటే మనం ఇది కూడా ఫ్రిడ్జ్లో పెడతాం కదండి, అది మనకి తగులుతూ ఉంటే బాగోదన్నమాట. ఇలా బాగా కలిపేసుకొని షుగర్ కరిగిపోయిన తర్వాత ఐస్ క్రీమ్స్ మోల్డ్స్ అందరి ఇంట్లో ఉంటాయి. మీ ఇంట్లో ఏది ఉంటే అది, లేదంటే చిన్న చిన్న గ్లాసుల్లో కానీ గిన్నెల్లో కానీ, లేదా ఇప్పుడు చూపించిన ఐస్ క్యూబ్స్ దాంట్లో వేసేసుకొని చక్కగా ఇప్పుడు మనం క్యారెట్ బీట్రూట్ జ్యూస్ ఎలా తాగుతున్నామో అలా క్యూబ్స్ 2-3 వేసేసుకొని కొన్ని వాటర్, ఐస్ వాటర్ వేసేసుకున్నారంటే హాయిగా తాగేయచ్చు. నాన్ వెజ్ తిన్నప్పుడు, లేదంటే మనకి దాహంగా అనిపించినప్పుడు, ఒంట్లో వేడి చేసింది అన్నప్పుడు ఇలా ఒక్కటి తీసుకొని తిన్నారనుకోండి, అంతా సెట్ అయిపోతుంది. ఏమంటారు, ఎలా ఉంది ఐడియా?
బాగుందా? అయితే ఫాలో అయిపోండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. చిన్న చిన్న టిప్సే కానీ మనకి చాలా హెల్ప్ అవుతాయి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది. కొత్త రకం ఐస్ క్రీమ్ అనమాట. పిల్లలు కూడా సబ్జా గింజలు తిన్నారు కదండి, ఇలా ఐస్ క్రీమ్లా చేసి ఇచ్చేసేయండి, చక్కగా తినేస్తారు వాళ్ళు కూడా. చూడండి ఎంత బాగున్నాయో. మీరు కూడా ట్రై చేయండి ఖచ్చితంగా. ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని చెక్ చేయండి. రెసిపీస్ మంచి మంచి రెసిపీస్ ఉన్నాయి, ఒకసారి చూసి ఎలా ఉన్నాయో నాకు కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. నేను షేర్ చేసిన ఏ ఐడియా మీకు నచ్చితే మాత్రం ఒక్క లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ మన వీడియో అనేది ఇంకో 10 మందికి చేరుతుందండి. ఖచ్చితంగా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోద్దు. మీరు కూడా ఈ బీట్రూట్ జ్యూస్ తాగేసి ఎంజాయ్ చేయండి. Thank you.